వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని జహీరాబాద్ పట్టణ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నామ రవికిరణ్, ఎస్సీసీ నియోజకవర్గం అధ్యక్షుడు బండి మోహన్, మాజీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలియజేశారు. ఆసరా పెన్షన్లు పెంచుతామని, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ముఖం చాటేసిందన్నారు. ఆరు నెలలు అయినా ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల నిర్ణీత సమయానికి పెన్షన్ వస్తుండేదని వారు తెలిపారు. ప్రజల సంక్షేమాన్ని విస్మరించి రాజకీయాలు మాత్రమే చేస్తుందని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల సంక్షేమం వదిలేసి ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకునేందుకు ఆసక్తి చూపుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుపై శ్రద్ధ పెట్టాలని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి రెండు వందల రోజులు ఇప్పటికీ పూర్తి కావచ్చింది. ఆచరణ కాని హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేసి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను పూర్తి చేస్తాము, అన్నింటినీ అమలు చేస్తామని ప్రగల్భాలు కలిపిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాత్రం సంక్షేమ పథకాలను పట్టించుకోకుండా కేవలం ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి కలుపుకునే పనిలో ఉన్నారు. జహీరాబాద్ మున్సిపాలిటీలో పరిధిలో సుమారు తొమ్మిది వేల ఐదు వందల మంది లబ్ధిదారులు ఉన్నారు. ఆసరా పెన్షన్, వికలాంగుల పెన్షన్, విడో పెన్షన్, ఒంటరి మహిళ ఇవన్నీ కలిపి ప్రతి నెల తొమ్మిది వేల ఐదు వందల మందికి పెన్షన్ వస్తుంది. ఈ నెల జూన్ ఇరవై ఐదో తారీఖు దాటినా కూడా మే నెలకు సంబంధించిన పెన్షన్ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారు వారి అకౌంట్లలో వేయలేదు. ఏమన్నా అంటే మాది ప్రజాపాలన, సంక్షేమ పాలన, ఇందిరమ్మ పాలన అంటున్నారు. ఈరోజు వృద్ధులు, వితంతువులు నెల నెల వచ్చే పెన్షన్ గురించి వారు ఎదురు చూస్తూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికైనా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేసేది ఒక్కటే, మీరు ముందు సంక్షేమ పథకాలను పట్టించుకోండి. ప్రజలు సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయం ప్రతిరోజు రాజకీయాలు చేస్తూ పబ్బం గడపడం కాదు, ప్రజలకు ఇచ్చిన మీరు హామీలను నెరవేర్చాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందల ఉన్న పెన్షన్ రెండు వేలు చేసి ప్రతి నెల పదో తారీఖు లోపలనే ఈ యొక్క పెన్షన్ ఇచ్చేవారు. మీకు ఇప్పటికైనా మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ప్రజలకు మీరు హామీలు ఇచ్చారో వారు వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ఇదే విధంగా ప్రజల పట్ల ఉదాసీనత వైఖరి ప్రదర్శిస్తే మాత్రం భారత రాష్ట్ర సమితి పక్షాన మేము తప్పనిసరిగా ముందు ముందు పోరాడాల్సి వచ్చ పోరాడవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.